ఓట్స్ తో 3 రకాల దోశలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఒకే పిండితో 3 రకాలుగా చేసుకోవచ్చు. ఇది ఎలా అనేది ఈ వీడియోలో చూద్దాము. ఇవి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, ఇంకా షుగర్ పేషెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ఓట్స్ దోశలు. దీన్ని ప్లెయిన్గానే కాకుండా మనం ఇలా వెజిటేబుల్స్ వేసి కూడా మనం చేసుకోవచ్చు. అది ఎలాగనేది చూద్దాం. ముందుగా ఒక కప్పు మినప్పప్పుని నానబెట్టుకున్నాను. దానిలో ఒక స్పూన్ మెంతులు కూడా వేసి మార్నింగ్ నానబెట్టాను. ఈవినింగ్కి ఈ విధంగా నానిపోయి చూసారు కదా, మెంతులు కూడా వేసాను. నేను ఇది నానబోసేటప్పుడు వీడియో తీయలేదు, తర్వాత చూపిస్తున్నాను. నేను ఏ కప్పుతో మినపప్పు నానబెట్టుకున్నానో అదే కప్పుతో ఓట్స్ కూడా వేసుకున్నాను. వీటిని మనం రుబ్బుకునే ముందు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఓట్స్ ఇలా ఉంటాయి, మామూలుగా నార్మల్ ఓట్స్ ఇవి, రోల్డ్ ఓట్స్ అట్లా ఏం కాదు, నార్మల్గా మనం రెగ్యులర్గా వాడే ఓట్సే. నానబెట్టి ఒకసారి కడిగి ఒక 10 నిమిషాలు నానబెట్టాను. ఈ మినపప్పును కూడా ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగి మినపప్పును వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకుని మినపప్పు ఓట్స్ రెండు వేసుకోవాలి. ఈ రెండు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా జారుడుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా జారుతున్నట్టుగా ఉంటే సరిపోతుంది. మరీ తిక్కుగా గట్టిగా చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చేసుకుని మెత్తగా రుబ్బు పెట్టుకోవాలి. ఇది ఈవినింగ్ రుబ్బాను, దోశలు మార్నింగ్ వేసుకుంటాను. చూసారు కదా, మార్నింగ్ టైంకి ఈ విధంగా పులిసింది పిండి. మనం ఇట్లా పర్మెంట్ చేసుకుంటే పులియ పెట్టుకుంటే మంచి బ్యాక్టీరియా వస్తుంది కదా, హెల్త్ కూడా మంచిది. అదే కాకుండా దోశలు కూడా మంచిగా వస్తాయి, ఇంకా టేస్ట్ కూడా బాగుంటాయి. ఇప్పుడు రుబ్బేటప్పుడు నేను సాల్ట్ వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి, ఒక స్పూన్ అంత. ఎందుకంటే కొద్దిగా సాల్ట్ వేసే కదా, అక్కడ సాల్ట్ వేసిన చోట కొద్దిగా వాటర్ వేసాను, మంచిగా కరుగుతుంది. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి.
మినప్పిండి కాబట్టి అప్పటికప్పుడు వేసుకోకుండా మనం కొద్దిగా పులియబెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకుని దోశ వేసుకోవాలి. దీన్ని ప్లెయిన్ దోశలాగా చేస్తున్నాను. ఇంకా దీనిలో ఏమి వేయడం లేదు, ప్లెయిన్గా వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి పైనుండి. వేసుకుని ఎర్రగా కాల్చుకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఓట్స్ ఎక్కువ తింటే మంచిది అంటారు కదా. మనం ఇలా ప్లెయిన్గా మనం పాలల్లో వేసుకుని కానీ, లేకపోతే స్మూతీ చేసుకుని కానీ, లేదా ఇలా దోశల్లా కూడా చేసుకోవచ్చు. మంచిగా ఎర్రగా కాలింది కదా, దీన్ని రెండో వైపు తిప్పుకుందాము. మనం రైస్కు బదులుగా ఓట్స్ వాడుతున్నాం అనమాట. మినపప్పు అంటే రెగ్యులర్గా వేసుకుంటాం కదా, మినపప్పు తర్వాత బియ్యం వేసుకుంటాం. బియ్యం వేయకోకుండా ఇలా ఓట్స్తో చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు, ఇంకా షుగర్ పేషెంట్స్ బియ్యం ఎక్కువ తినొద్దు అంటారు కదా, అంటే రైస్ ఎక్కువ తినొద్దు అంటారు కదా, రైస్ ప్లేస్లో మనం ఓట్స్ వేసుకుంటే హెల్త్కి మంచిది, ఇంకా బరువు పెరగకుండా ఉంటాము. షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇది తిక్కగా వేసుకున్నాను, కొద్దిగా మందంగా వేసుకున్నాను. దీనిపైన క్యారెట్, దీన్ని క్యారెట్ని తురుముకున్నాను. తురిమిన క్యారెట్, ఇంకా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్కలు, ఇది కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకుంటున్నాను, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు. చూసారు కదా, ఇవన్నీ క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇది అల్లం తరుగు, కరివేపాకు చిన్న ముక్కలు చేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ తక్కువ వేసుకోవాలి. కొద్దిసేపు దాన్ని కాలనివ్వాలి.
ఇప్పుడు ఇలా ఉంటే కొద్దిగా పచ్చిగా అనిపిస్తుంది కదా, ఒక్కసారి ఇలా తిప్పుకుని ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 1 మినిట్ అలా అలా ఉంచేసి తీసేయచ్చు. ఎక్కువ కాలితే కూడా మాడిపోయినట్టుగా ఉంటాయి ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు అవన్నీ. జస్ట్ ఇలా వేసి వెంటనే తీసేసుకోవాలి. మరీ పచ్చిగా లేకుండా పిండి కూడా యువతల వైపు కూడా కొద్దిగా కాలినట్టు ఉంటుంది. ఇలా వెంటనే తీసేసుకోవాలి. చూసారు కదా, మార్నింగ్ టైంలో ఇలా మనం ఫుల్గా వెజిటేబుల్స్ అలా వేసి చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఇక్కడ మనం క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఇంకా టమాటా ముక్కలు వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. కొంతమందికి ఇష్టం లేదు అనుకున్నప్పుడు ఇలా క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు తురుము ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందు ప్లెయిన్ దోశ వేసుకున్నా కదా, ఏమీ వేయకుండా ప్లెయిన్గా వేసుకున్నా. ఇప్పుడు దీనిపైన వెజిటేబుల్స్ వేసి మనం వేసుకుంటున్నాం. చూస్తారు కదా, అది కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటున్నాను. దీన్ని కూడా కొద్దిసేపు ఉంచి వెంటనే తీసేసుకోవాలి. మనకు ఆ పచ్చిదనం అనే అది ఫీలింగ్ లేకుండా ఉంటుంది, ఆ పిండి కాలిందా లేదా అన్నట్టుగాను. అలాగే ముక్కలు కూడా కొద్దిగా మగ్గితే టేస్ట్ కూడా బాగుంటుంది. అలా ఒక్కసారి తిప్పుకుని వెంటనే తీసేసుకోవాలి. ముందు ఒకటి ప్లెయిన్ దోశ వేసుకున్నాం కదా, ఇంకొకటి వేస్తున్నాను. ప్లెయిన్ దోశలో జీలకర్ర వేసాం కదా, జీలకర్ర కూడా హెల్త్కి చాలా మంచిది, డైజెషన్ మంచిగా అవుతుంది. దీన్ని కూడా ఎర్రగా కాల్చుకుని మనం ఒకసారి తిప్పుకుని వెంటనే తీసేసుకోవాలి. ఓట్స్ దోశలు ఎక్కువ సేపు వేగాల్సిన అవసరం లేదు, వెంటనే కాలిపోతాయి. చాలా ఈజీగా వస్తున్నాయి కదా, చాలా సింపుల్గా 3 రకాల దోశలు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లెయిన్ దోశ, వెజిటేబుల్స్ పైనుండి ఊతప్పం లాగా అలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన ఇవన్నీ కదా, క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు చిన్న ముక్కలుగా చేసుకున్నవి, ఇంకా అల్లం చిన్న ముక్కలుగా చేసుకున్నవి, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దీనిలో వేసేసుకు కలిపేసుకోవడమే. ఇలా కలిపేసుకుని కూడా మనం దోశలు వేసుకోవచ్చు. ఈ పిండి లోపల ఉండి మంచిగా ఉడుకుతాయి ఇవన్నీని. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది కూడా కొద్దిగా మందంగానే వస్తుంది. మరి ఊతప్పం అంత మందంగా కాకపోయినా కొద్దిగా వస్తుంది. ప్లేన్ దోశ అంత పలచగా రాదు, ఊతప్పం అంత మందంగా కాకుండా మధ్య రకంగా వస్తుంది అనమాట. ఇది పైన కొద్దిగా ఆయిల్ వేసుకుని దీన్ని కూడా ఎర్రగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఒక పిండితోనే మనం 3 రకాలుగా చేసుకోవచ్చు. ఇలా మనం ఎలా కావాలంటే అలా ఒకేసారి 3 రకాల దోశలు తిన్నట్టుగా ఉంటుంది. లేదా రోజుకో రకంగా ఇలా కూడా చేసుకోవచ్చు. ఒకరోజు ప్లెయిన్ దోశ, ఒకరోజు వెజిటేబుల్స్ వేసి, ఒకరోజు మొత్తం కలిపేసి అలా కూడా చేసుకోవచ్చు. ఎలా ఇష్టం ఉంటే అలా చేసుకోవచ్చు. ఇలా ఒక్క పిండి చేసి పెట్టుకుంటే ఈ విధంగా 3 రకాలుగా చేసుకోవచ్చు. మనము ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. పిండి మాత్రం ఒకటే చేసుకుని పెట్టుకోవడం. ఒక రోజున చేసి పెట్టుకుంటే మనం 3 రోజులు 3 రకాలుగా తినొచ్చు, లేదా ఒక్క రోజునే 3 రకాలు ఇలా ఒక్కొక్కటి వేసుకుని కూడా తినొచ్చు. చూసారు కదా, రెండో వైపు కూడా ఎక్కువసేపు కాలాల్సిన అవసరం లేదు, వెంటనే తీసేసుకోవచ్చు. చూడండి, 3 రకాల దోశలు రెడీ అయిపోయినాయి. ఇది వెజిటేబుల్స్ వేసి పైన ఇలా చేసే కదా, క్యారెట్ తురుము, ఉల్లిపాయలు అవి, ఇది దానిలో కలిపేసింది, ముక్కలన్నీ కలిపేసింది. ఇది ప్లెయిన్ దోశ. ఇలా 3 రకాలుగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వెజిటేబుల్ చట్నీ, అన్ని కూరగాయలు వేసి, పచ్చిమిర్చి అన్ని కూరగాయలు వేసి చేసిన చట్నీ ఇది. మనం నిలువ పచ్చళ్ళు అలాంటివి తినకూడదు, హెల్త్ కూడా చాలా ఎక్కువ హాని చేస్తాయి కాబట్టి, అంటే హెల్త్కి మంచిది కాదు కాబట్టి నిలువ పచ్చళ్ళు తినుకోకుండా ఇలా అప్పటికప్పుడు చేసుకున్న పచ్చళ్ళు, వెజిటేబుల్ చట్నీ అలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది.
లేదా కారపొడి కూడా పెట్టుకోవచ్చు. ఎండుమిర్చి, ధనియాలు వేసి మునగాకు, కరివేపాకు ఇవన్నీ వేసి పౌడర్ చేసుకున్నది. ఈ రెండు కారపొడి ఇంకా వెజిటేబుల్ చట్నీతో తింటే హెల్త్కి చాలా మంచిది. కారపొడి కూడా కరివేపాకు, మునగాకు వేసి చేసింది కదా, అది కూడా హెల్త్కి మంచిది కాబట్టి ఈ విధంగా కూడా తినొచ్చు. ఇలా 2 రకాల చట్నీతో 3 రకాల దోశలు ఒకే పిండితో ఎలా చేసుకున్నా అనేది చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ దోశలు ఎలా ఉన్నాయి అనేది మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టుకున్న వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.